Hi friends, welcome back Suma T V kitchen. అందరూ ఎలా ఉన్నారు? టుడే స్పెషల్ recipe ఎప్పుడు ఎవ్వరూ చేయని recipe అండ్ చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది అండ్ న్యూ recipe అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ అయితే ఒకసారి ట్రై చేశాను. మన recipe వచ్చేసి చికెన్ keema kajjikayalu. ఫస్ట్ అయితే మనం చికెన్ keema తీసుకోవాలి. నీట్గా వాష్ చేసేసి ఒక బౌల్లో ఉంచేసుకోవాలి. నేను ఆల్రెడీ వాష్ చేసేసాను. ఇక్కడ పావు కప్పు మైదా తీసుకున్నాను. ఈ మైదాలో సాల్ట్ వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే ఇంకా కొద్దిగా బటర్ ఉంటే బటరు అండ్ నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని ఈ పిండికి బాగా పట్టించుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అయితే మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది, నాకు ఇష్టం, అందుకనే నెయ్యి వేసుకున్నాను, బటర్ వేసుకోలేదు. ఇంకా చేత్తో మంచిగా పిండికి స్మాష్ చేస్తూ పట్టించేసేయండి. ఇంకా మంచిగా ఇలా నెయ్యి మొత్తం కూడా పిండికి పట్టించుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ సెమీ సాఫ్టీగా కలుపుకోవాలి. అండ్ ఇంతవరకు అయితే మన యూట్యూబ్లో రాని వీడియో అండ్ ట్రై చేయండి కంపల్సరీగా. నేను కొత్తగా అయితే చేశాను అండ్ చాలా బాగా వచ్చింది. అండ్ చేసినాకే నేను ఏ వీడియో అయినా చెప్తాను. ఎందుకోసం అంటే మనం తినే వస్తువు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను హెల్త్ కూడా బాగా పాటిస్తాను అండ్ అందుకనే జాగ్రత్తగా చేసుకుంటాను ఏదైనా సరే. నేను ట్రై చేసిన తర్వాతే నేను యూట్యూబ్లో చెప్పడం అనేది చూస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండి కంటే మరి కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. సో ఇంకా దీన్ని పక్కన ఉంచేద్దాం. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట మన kajjikayalu అనేవి. అండ్ ఇంతవరకు ఎవ్వరు చేయని recipe ఒక్కసారి అయితే ట్రై చేయండి కంపల్సరీగా, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. దీన్ని ఇంకా మూత పెట్టి పక్కన ఉంచేద్దాం. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరిగాక వేడెక్కాక ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా తరిగించుకోండి. చూసారుగా, ఇలా తరిగించుకున్న ఆనియన్స్ వేసేసుకోండి. ఆయిల్లో వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఇంకా వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అదే ఆనియన్స్లో వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. అండ్ చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండ్ తినడం కూడా చాలా సింపులే, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, మీరే అంటారు అవును చాలా బాగున్నాయని.
ఇలా ఆనియన్స్ అనేది ఫ్రై అయినాక మనం chicken keema అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఫ్రై టైప్లో చేసుకోవాలన్నమాట ఈ కీమాని. మంట అనేది లో టు మీడియం పెట్టి ఒక్క నిమిషం పాటు ఇలా మూత పెట్టి ఉంచండి. ఇంకా ఒక నిమిషం తర్వాత మనం మూత తీసేసి తగినంత కారం, మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి, ఎవరెంత తింటే అంత. అండ్ రెడ్ చిల్లీ, కా కాశ్మీరీ రెడ్ చిల్లీ, ముందు రెడ్ చిల్లీ వేసాను అండ్ ఇప్పుడు కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసాను. ఇంకా కొద్దిగా పసుపు, సాల్ట్ అండ్ కొద్దిగా చికెన్ మసాలా వేసుకునే వాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. ఇవన్నీ కూడా వేసి ఒక నిమిషం పాటు ఇలానే ఫ్రై చేయాలి. మనం చికెన్ ఫ్రై ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో ఈ keema అనేది ఫ్రై చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ keema అనేది బాగా చల్లారాలి. ఇంకా మనం చికెన్ కీమాకి కజ్జికాయలకు కావాల్సిన ఇంకా kajjikayalu అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా దీన్ని చల్లారనిద్దాం. ఇంకా మనం మైదా పిండి ముద్ద అనేది తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాల్స్గా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా చేసుకొని పక్కకు తీసేసేయాలి. ఇంకా పీట పైన కొద్దిగా పొడిపిండి చల్లుకొని మనం ఇంకా వీటిని చపాతీల్లా పామేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా చపాతీల్లా చేసుకున్నాక ఇలా ఒక అచ్చు అనేది తీసుకోవాలి, కజ్జికాయల అచ్చు అనేది. ఇంకా దీనిలో పెట్టేసుకొని మనం ఈ మధ్యలో చికెన్ keema అనేది వేసేసుకోవాలి స్పూన్తో. ఇలా పెట్టేసుకొని ఇంకా క్లోజ్ చేసేసేయడమే. క్లోజ్ చేసేసి సైడ్స్ ఎడ్జ్లు అనేవి తీసేసేయాలి, ఎడ్జెస్ అనేవి మొత్తం అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. ఇంకా చూసారుగా ఎంత బాగా వచ్చిందో. మొత్తం అన్నీ కూడా ఇలానే చేసేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, మన చికెన్ keema kajjikayalu అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన రెడీగా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా మరగాలి. మరుగుతున్న ఈ ఆయిల్లో ఒక్కొక్క కజ్జికాయని ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి.
నెమ్మదిగా వేసుకోండి. వేసుకొని రెండు సైడ్లు కూడా మంచిగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోండి. అన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కలర్ వచ్చాయి కదా. ఇలానే మరి కొంచెం కలర్ రావాలి. ఇలా తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఎక్కడ కూడా ఆగకూడదు, ఆగితే మాడిపోతాయి. ఇలా తిప్పుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇంకా చూసారుగా, మనము పిండి ఎంత మంచిగా మిక్స్ చేస్తే ఇట్లా మంచిగా పొంగుతాయి అన్నమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది నేనైతే మాత్రం ఎంత బాగా అవుతాయా, ఎంత తొందరగా అయితే ఎంత తొందరగా తిందామా అన్నట్టుందనమాట. ఫస్ట్ నేను ఒకసారి చేశాను, కొంచెం చేశాను, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అందుకోసమనే మీకు కూడా చూపి చేసి చెప్పాలని చెప్పి ఇలానా చేస్తున్నాను. అండ్ చాలా చాలా బాగుంటాయి, కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా ఫ్రై అయిపోయి మనం పక్కకు తీసేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, మన చికెన్ keema కజ్జికాయలు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా అయిపోతాయి. అస్సలు పెద్దలు పిల్లలు ఎవ్వరూ వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. కంపల్సరీగా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. టేస్ట్ అయితే మాత్రం అమేజింగ్గా ఉన్నాయి, అంత బాగున్నాయి అన్నమాట. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.